నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు నిన్న మీడియాతో మాట్లాడడం మన అందరికీ తెలిసిన విషయమే మరి అసలు జగన్మోహన్ రెడ్డి లాంటి నాయకుడు ఆంధ్రప్రదేశ్లో ఉండడం ఆయన ఆవేదన వ్యక్తం చేయడం పరకామని గురించి జగన్మోహన్ రెడ్డి గారు అన్నటువంటి కామెంట్స్ పైన చంద్రబాబు నాయుడు గారు ఆవేదన వ్యక్తం చేసిన తీరు కూడా మనం చూసాం అసలు ఏంటి మరి మొత్తానికి రాజకీయాల్లో ఇటువంటి నేరస్తులను ఉంచను అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు పలుసార్లు చెప్పారు మరి ఇప్పుడు ఈ కీలక అరెస్టులు స్టార్ట్ అవబోతున్నాయా అసలు ఏం జరుగుతుంది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ ఆర్థిక రాజకీయ సామాజిక విశ్లేషకులు అరిసిమెల్లి శ్రీనివాస్ గారు నమస్తే సార్ నమస్కారం అండి సార్ సుదీర్ఘ రాజకీయ అనుభవం కలిగినటువంటి చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి చేసేటువంటి రాజకీయాలపైన ఎస్పెషల్గా పరకామనే అంశంలో ఆయన ఏ విధంగా ఆవేదన వ్యక్తం చేశారో నిన్న మనం ప్రెస్ మీట్లో చూసాం మరి మొత్తానికి చాలాసార్లు ఇప్పటికే చెప్పారు చంద్రబాబు నాయుడు గారు రాజకీయ ముసుగులో ఎవరైతే నేరానికి పాల్పడుతున్నారో వాళ్ళని ఉపేక్షించేదే లేదు రాజకీయాలు చాలా విలువలు విశ్వసనీయతతో హుందాగా జరగాలి కానీ ఇలా లేదు అంటూ ఆయన చాలాసార్లు ఆవేదన వ్యక్తం చేయడం కూడా మనం చూసాం మరి మొత్తానికి ఒక స్టెప్ ఏబోతున్నారంటారా కీలక అరెస్టులు జరగబోతున్నాయంటారా ఏం జరగబోతుందంటారా అంటే మీకు ఏమవుద్దు అంటే చంద్రబాబు నాయుడు గారి ఆవేదనలో అర్థం ఉంది కారణం ఏంటంటే ఆయన సుదీర్ఘమైన రాజకీయ అనుభవం ఉంది ఆయన కాంగ్రెస్ ఆయన ప్రస్థానం ప్రారంభించిన తర్వాత తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా నలభై సంవత్సరాల నుంచి పార్టీని నిలబెట్టుకుంటా దాదాపు ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ఆ పార్టీని నిలబెట్టుకుంటా అనేక సంక్షోభాలను ఎదుర్కొని వరిదుడుకులు జయాపజయాలను సమానంగా స్వీకరించి ప్రజల తీర్పు గౌరవించి హుందా ఆయన రాజకీయం చేశాడాను ఆయన పరిపాలనలో కొన్ని ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడు ఎన్టీ రామారావు గారు సామాజిక విప్లవం తీసుకొచ్చాడాను సామాజిక చైతన్యం తీసుకొచ్చాడు రాజకీయాల్లో బడుగులకి రాజ్యాధికారాన్ని దగ్గరికి చేయడానికి ఆయన ప్రయత్నం చేశాడు అందులో సబలీకృతుడయ్యాడాను ఒక రకంగా చెప్పాలంటే ఆయన పరిపాలన ఒక సంస్కరణల పర్వం ఆడపిల్లలకి ఆస్తులకు కానీ బడుగు బలహీన వర్గాలకి రాజ్యాధికారం అందజేయడంలో కానీ మండల కమిషన్ సిఫార్సులు అమలు చేసే విధానంలో కానీ అందుకునే ప్రజల గుండెలో ఉండిపోడు దాన్ని కొనసాగిస్తే చంద్రబాబు నాయుడు గారు మరింత ఒక అడుగు ముందుకేసి ఆర్థిక సంస్కరణలు అమలు చేసే క్రమంలో మధ్యతరగతి ముఖంలో మందహాసం చూడటానికి అభివృద్ధి సంక్షేమం అనేటువంటి దాన్ని రెండు జోడే విద్దులా నడిపించడంలో ఆయన ముందుకెళ్ళాడు ఈ క్రమంలో ఈ రాజకీయాల్లో దాదాపు ఒక ఇరవై ఏళ్ళ క్రితం ఉండి హుందా రాజకీయాలు అప్పుడు కూడా విమర్శలు ప్రతి విమర్శలు ఉండేవి లేకపోతే ఆ చర్చల సందర్భంగా వ్యంగ్యాస్త్రాలు ఉండేవి కానీ వ్యక్తిత్వ హనున్నం కానీ బిలో ద బెల్ట్ మనుషుల్ని కించపరిచే వ్యాఖ్యలు ఉండేవి కాదు ఒకవేళ ఎవడన్నా చేసినా వెంటనే సరిదిద్దుకొని క్షమాపణ చెప్పేవారు బహిరంగంగా ఇది రాను రాని ఏమైందంటే రాజకీయం ప్రత్యర్థులు రాజకీయ ప్రత్యర్థుల వ్యక్తిగత ప్రత్యర్థులు వైరంగ్యం మారిపోయింది శత్రువులు రాజకీయంగా ప్రత్యర్థులు మాత్రమే ఉంటారు కానీ అది శత్రువులు కాదు అది చాలామంది దాని మీద కామెడీ జోకులు వేసుకునేవారు వీళ్ళు పైకి మాట్లాడుకుంటారు మళ్ళీ అందరూ కలిసి ఉంటారని అనేవారు నిజంగా అదే ఆరోగ్యకరమైంది ఇప్పుడు ఇక్కడ రాజకీయ సిద్ధాంతాలు అభిప్రాయ భేదాలు ఉండొచ్చు తప్ప వ్యక్తిగత వైరం ఉండకూడదండి ఎందుకంటే అది ఆరోగ్యకరం కాదు అది ఇవాళ వ్యక్తిగత కక్షల మాదిరిగా మారిపోయింది కక్ష గట్టి దూరం తమిళనాడులో ఉండేది ఇప్పుడు ఒక పార్టీ అధికారంలోకి వస్తే రెండో పార్టీ వాళ్ళు వేధించడం వాళ్ళు తీసుకున్న నిర్ణయాలన్నీ తిరగేసేయడం కానీ రాష్ట్ర సమస్యకి వస్తే ఇరు పార్టీలు కూడా ఒక్కటయ్యే వాళ్ళు కదా సార్ అక్కడ తమిళనాడులో అంత వైరం ఉన్నా సరే రాష్ట్రానికి సంబంధించి అందరూ ఒకటి అవుతారు ఇక్కడ అంతా ఎక్స్ట్రీమ్ ఉంది ఇప్పుడు వ్యక్తిగత ద్వేషాలకు వెళ్ళిపోయిన తర్వాత ఇక చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న నిర్ణయాలు అన్నట్లే అతను అడ్డగోలుగా అడ్డుకున్నాడు రాజశేఖర్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి కార్యక్రమాన్ని కొనసాగించాడు అతను ఇంకా కొంచెం అతను ఆర్థిక విధ్వంసం చేశాడు కానీ రాష్ట్ర అభివృద్ధిని విధ్వంసం చేయలేదు జగన్మోహన్ రెడ్డి ఏం చేయడంటే ఆర్థిక విధ్వంసంతో పాటు రాష్ట్ర అభివృద్ధిని కూడా విధ్వంసం చేశాడు ఒక అడుగు ఒక వేసాడు ఇలాగ మరి డెఫినెట్గా చంద్రబాబు నాయుడు గారు ఆ రాజకీయాలు చూసి వచ్చినీ ఇవన్నీ ఆయనకి ఏంట్రా ఇలాంటి వాటితో తలపడాల్సి వస్తుందని నిజంగానే ఆయనకు అవమానం భీష్ముడు సెకండ్ తోటి యుద్ధం చేయటం మానేశాడు ఆయన వెసులుబాటు ఉంది కాబట్టి ఇక్కడ అలా కుదరదు మానేస్తే ఇంకా డేంజర్ అలాగా చేస్తే వీళ్ళు కూడా నేరాలన్నీ కూడా ఆర్గనైజ్డ్గా విల్ఫుల్ డిఫాల్టర్స్ ఉంటారు కొంతమంది అప్పుల కొట్టడానికి అలాగే హ్యాబిచ్యువల్ అఫెండర్స్ వీళ్ళు అంటే ఉద్దేశపూర్వకంగా అలవాటు ప్రకారం నేరాలు చేసే వ్యక్తులు వీళ్ళందరూ వీళ్ళతో తలపడటం చంద్రబాబు నాయుడు గారు కొంచెం కష్టమే అయినా సరే ఆయన ప్రజల అండతోటి ఆయనకు ఒక రకంగా ప్రజలు బాగా మద్దతు ఇచ్చినట్లెక్క అంటే చంద్రబాబు నాయుడు గారు పాలసీ చంద్రబాబు నాయుడు గారు కరెక్ట్ అని మద్దతు ఇచ్చారు ప్రజలు దాన్ని నిలబెట్టుకోవాలి జాతకానికి వీళ్ళ ముందున్న బాధ్యత అదే కానీ జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు అంటే సెంట్రలైజ్డ్ చేసి అన్ని విధాలుగానే దోపిడీ చేసి రాష్ట్రంలో దోపిడీ చేసి ఊరుకోలేదు విధ్వంసం చేసి వదిలేశాడు సిస్టాన్ని పాడు చేస్తాడు అంటే కొంతమంది ఏం చేస్తారు ఇప్పుడు దొంగలు పడతారు ఇంట్లో వాళ్ళు కావాల్సింది ఏంటి సొత్తు కావాలి బంగారము నగదు ఏముంటాయి పట్టుకుని పోవాలి అలా కాకుండా దొంగలు దొంగతనాల్లో దొంగల్లో కూడా ఒక రకమైన పైసాచిక ప్రవేశించింది వాళ్ళు ఇంట్లో దొంగతనం చేయటమే కాకుండా వాళ్ళు వండుకుతున్నాయి తినేస్తారు వాళ్ళ మీద దాడి చేస్తారు చంపటం మహిళలు ఉంటే వాళ్ళ మీద అత్యాచారాలు అనాగరికంగా ఆ ఇంట్లో ఉన్న వస్తువులను పాడు చేయటం ఇలాగ విధ్వంసం చేసి వాళ్ళు మళ్ళీ కోలుకోలేకుండా దెబ్బ కొట్టేసిపోతారు అలాంటి పని చేసేడు అంతకుముందు వాళ్ళ నాన్నగారు ఆయాంలో అవినీతి చేశాడు దానివల్ల ఆర్థికంగా నష్టం వచ్చింది అభివృద్ధి కుంటుపడద్దేమో కానీ రాష్ట్రం విధ్వంసం లేదు వ్యక్తిగత కక్షలు పెరగలేదు ఇతను డైరెక్ట్గా వ్యక్తిగత కక్షలు గెలిపాడు దాంతోపాటు ప్రజా వ్యతిరేక నిర్ణయాలు తీసుకుని ప్రజాద్రోహం చేశాడు ప్రజలను ఇబ్బంది పెట్టాడు సమాజంలో అన్ని వర్గాలని ఇతను ఒక ఆట ఆడుకున్నాడు అంటే అది ఎలాడంటే క్రూరమైన ఆట అంతేకాకుండా దైవద్రోహం కూడా చేశాడు కోట్లాది మంది భక్తులున్న తిరుమల తిరుపతి దేవస్థానం అన్న సింహాచలం దేవస్థానం అన్న ఇటువంటి దేవస్థానాల జోలికి వెళ్ళి అక్కడ ఇలాంటి నెయ్యి కల్తీ పరకామణి చోరీ ఇది మనకు కనపడుతున్నాయి అది కాకుండా తిరుమల తిరుపతి దేవస్థానం ఉందనుకోండి అక్కడికి సుగంధ ద్రవ్యాలు ఉంటాయి పప్పు దినుసులు ఉంటాయి అనేకం ఉంటాయి అక్కడికి కాంట్రాక్టులు అభివృద్ధి కార్యక్రమం ఇలాంటి అన్నిటిలో దోపిడీ మొత్తం బయటకు వస్తున్నాయి ఇప్పుడు ఒకటి ఒకటి తీస్తారు బయటికి మనం అందరం తిరుమల తిరుపతి దేవస్థానం మీద ఫోకస్ చేసి మాట్లాడుతున్నాం దుర్గామల్లేశ్వర స్వామి విజయవాడ అమ్మవారి గుడి ఉంది సింహాచలం దేవస్థానం ఉంది శ్రీశైలం దేవస్థానం ఉంది అన్నవరం దేవస్థానం శ్రీకాకుళం అరసవల్లి ఇలాగ అన్ని దేవస్థానాల్లో కూడా వీళ్ళు ఏం చేశారనేటువంటిది ఒక విచారణ జరిపించాలి దర్యాప్తు చేయాలి అక్కడ ఏమేం జరిగింది గత ఐదు సంవత్సరాల్లో ఈ వీళ్ళ దుర్మార్గంగా ఏ వ్యవహరించారు అక్కడ పూజారుల మీద దాడి చేసిన సంఘటనతో సహా తీసుకురావాలి శ్రీశైలంలో పూజారుల మీద దాడి చేశారు దారుణంగా ఎక్కడికక్కడ రథాలు దగ్గర పెట్టడం దేవీ దేవతల అపచారం చేయటం ఇదేంటంటే జనాలు భయభ్రాంతులు గురిచేసి నోరెత్తితే చంపేస్తారు రాబాబా వీళ్ళు జోలికి వెళ్ళకూడదనేటువంటి దానిలో దాడి చేసి వాళ్ళు దోపిడీ మొదలెట్టారు ఇవన్నీ కూడా ప్రీప్లాన్ అంటారు ఖచ్చితంగానే ఏంటంటే నేను అందుకునే దండుపాళి తోటి ఎందుకు పోల్చానంటే వాళ్ళని ఇప్పుడు వీళ్ళు ఏం చేశారు దేవి దేవతల విగ్రహాలకు అపచారం చేయటం ఆ విగ్రహాలను ధ్వంసం చేయటం రథాలు తగలపెట్టడం ఇవన్నీ చేశారు ఎవరన్నా ఇదేంటయ్య అని అడిగితే వాళ్ళు అరెస్టులు అక్రమ కేసులు వాళ్ళు దాడులు చేశారు దండిపాడు బ్యాచ్ కూడా అలా చేస్తారు తలుపు కొడతారు తలుపు తీయగానే టఫాలు మన రాడ్ ఇచ్చి తలమే కొట్టేస్తారు అప్పుడు వీరేం చేస్తారు పో పట్టుబోర బాబున వదిలేరా బాబు అంటారు అంటారు కదా మమ్మల్ని చంపుకో నీకేం కలుగుతుంది పట్టిపోంటారు వాళ్ళు ఏం వాళ్ళు ఏం చేసేవారు దండి వాళ్ళు వీళ్ళని కొట్టేయటం ఆ వస్తువులు సొత్తు దొంగిలించడం వీళ్ళందరినీ రక్తగాయాలు చేయటం చంపేయటం మానమంగాలు చేయటం మొత్తం విధ్వంసం చేసిపోయేవారు వీళ్ళదే చేశారు ఇక్కడ రాష్ట్రంలో ఎంత దారుణం చేశారండి ఏ వ్యవస్థను సరిగ్గా పనిచేయనిచ్చారు అధికారులు ఐఏఎస్ ఐపీఎస్ అధికారులను కలుషితం చేస్తారు వాళ్ళందరూ చెడ్డోళ్ళు కాదు వాళ్ళలో ఏమాత్రం టెన్ పర్సెంట్ కొంచెం అవినీతి చెడ్డకుండా ఉంటే ఇతను తొంభై శాతానికి తీసుకెళ్ళాడు వాళ్ళందరూ పాడోపోయారు జైల్లో పోయారు ఇప్పుడు వాళ్ళ నాన్నగారు హయాంలో ఐఏఎస్ లోపల పోతే ఈయన హయాంలో ఐపీఎస్లు కూడా లే జైల్లో పోయారు లేకపోతే సీతారామాంజనేయులు సంజయ్ సునీల్ కుమార్ మీద ఆరోపణలు సస్పెండ్ అవ్వటం విశాల్ గున్ని క్రాంతి తాత ఇలాంటి వాళ్ళందరూ యువ అధికారులాగా లేదు సీనియర్ అధికారులని లేదు అందరిని కలుషితం చేసి పడేసాడు రాజకీయంలో ముద్దండలేని రాజకీయ నాయకుల్ని ఏమాత్రం ఏ ఏ రకమైన రుజువులు లేకుండా అరెస్టులు చేసాడు భయభ్రాంతులు గురి చేసాడు తిరుమల తిరుపతి దేవస్థానం టచ్ చేస్తాడండి ఎవడన్నాను ఆ పరకామణిలో చోరీ జరిగితే అతను పట్టుకుని శిక్షించాల అతనితోటే రాజీ చేయించి సొమ్ము మీద ప పద్నాలుగు కోట్లు కట్టించే పద్నాలుగు కోట్లు కట్టాడని చెప్తున్నాడు చిన్న నేరం అంటున్నాడు డ్రగ్స్ అమ్ముతుంటే చిన్న పిల్లడు అంటున్నాడు వాళ్ళ బాబాని అడ్డుగోలుగా చంపేసి దుర్మార్గం చేస్తే ఒక్క కన్ను కన్ను పుడుచుకుంటుందా అని చెప్పిస్తున్నాం సాక్షాత్ ఆ ఇలాంటి ఇలాంటివన్నీ మాటలు మాట్లాడి ప్రజల్లో ఎంత చులకనవుతున్నావు మనం ప్రజల్లో మన పట్ల యావగించుకుంటున్నారు అసహించుకుంటున్నారు మన భయపడుతున్నారని సోయ లేకుండా ఇంకా అదే అబద్ధాలు కంటిన్యూ చేస్తున్నాయి ఇవన్నీ తలుచుకుని చంద్రబాబు గారు ఇటువంటి వాడు ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్న ఇటువంటి వాళ్ళతో తలపడాల్సి వస్తుందని బాధపడ్డాడు దాంట్లో అర్థం ఉంది ఇంకోటి ఏంటంటే ఇన్నాళ్ళు మరి అధికారంలోకి వచ్చిన తర్వాత దాదాపు సంవత్సరాలు అవుతుంది మరి వీళ్ళందరు పని పట్టాలి కదా అని కోరుకుంటారు ఈ రాష్ట్రంలో ప్రజలు ఆయా పార్టీల కార్యకర్తలు కానీ వాళ్ళు కూడా పట్టారు పని ఎందుకు పట్టలేదు చెవిరెడ్డితో సహా గ్యాంగ్ అంతా లోపల ఉన్నారు వంశీ వెళ్ళాడు ఇక అని ఉన్నాడు లోకేష్ గారు నేను చెప్పాడు మేము ఎందుకు వదిలిపెడతామని ఏంటంటే ఇంకా చంద్రశేఖర్ రెడ్డి పెద్దిరెడ్డి వాళ్ళు వంతు వచ్చేదాకా ఆగల వరుసగా కూర్చుంటారు వడ్డల్లోనూ ముందు వడుకో బోర్లు వడ్డిస్తాడు మధ్యలో రాడు కదా వరుసగా వడ్డించుకుంటూ వస్తారు ఇప్పుడు ఇప్పుడు వీళ్ళ వంతు పరకామని నెయ్యి కల్తీ కల్తీ మద్యం ఆల్రెడీ మధ్యం ముడుపులు లోపలికి వెళ్ళారు ఇంకా నెక్స్ట్ నెక్స్ట్ నువ్వే అన్నట్టు ఇసుక గురించి వస్తుంది ఆల్రెడీ అది లైన్లోకి వెళ్ళింది జేపీ వెంచర్స్ లైన్లోకి వచ్చారు ఆ ఇసుక విషయంలో ఎన్జిటి తీర్పు మీద వాళ్ళకు వెళ్ళారు ఇప్పుడు అది కానీ ఎన్జి ఇప్పుడు వీళ్ళకి కరెక్ట్గా సీరియస్గా తీసుకుంటే దాదాపు ఇరవై మంది కలెక్టర్లు ఐఏఎస్లో సర్దుకుంటారు దుకాణం ఇది వదలకూడదండి వాళ్ళు సర్దుకుంటే సర్దుకుంటారు కొత్త ఇంకో వేసుకోవాలి ఇది చాలా వీళ్ళు ఒక నిర్ణయానికి వచ్చినట్టు కనిపిస్తుంది ఎవరిని విడిచిపెట్టరు ఖచ్చితంగా వాళ్ళు చెప్పినది చేస్తారు ఇప్పుడు హామీలు ఇచ్చారు ఆర్థికంగా ఎంత సంక్షోభంలో ఉన్నా ఎంత ఎన్ని ఇబ్బందులు ఉన్నా వాళ్ళు ఇచ్చిన హామీలు నెరవేరుస్తున్నారు అభివృద్ధి విషయంలో పెట్రోల్ తీసుకొస్తున్నారు రాష్ట్రం బ్రాండ్ ఇమేజ్ దెబ్బతీసాడు జగన్మోహన్ రెడ్డి మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు బ్రాండ్ ఆయన మళ్ళీ పెట్రోల్ తీసుకొస్తున్నాడు ఈ ఇన్ని చేసిన వాళ్ళు వీళ్ళు లోపల పెడుతుంటే అంత కష్టమే ఉంది వరుస పెట్టి లావుతారు అన్నీ ఒకేసారి చేస్తే ఏమవుతుందంటే దానికి వ్యాల్యూ ఉండదు ఒకదానంగా ఒకటి రెడీ అవుద్ది మన అందరికీ నిచ్చి మాట్లాడుకుంటాం సబ్జెక్ట్ ఇస్తారు అది మాత్రం గ్యారంటీ మరో అంశంతో మళ్ళీ కలుద్దాం థ్యాంక్ యూ